శుభోదయం అందరికీ. మీరు ఎప్పట్లా చేసే చికెన్ ఫ్రై కాకుండా ఈ వీడియోలో చూపించినట్లు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్లో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. దానికోసం ముందుగా చికెన్ని శుభ్రం చేసి తీసుకోవాలి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవన్నీ బాగా కలిసి ఆ ఫ్లేవర్స్ అంతా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత మీకు ఇష్టం ఉంటే డ్రై స్పైసెస్ అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, మొగ్గలు, షాజీరా వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే ఇవి స్కిప్ చేయొచ్చు. ఇవి వేసుకున్న తర్వాత కూడా అంతా ఒకసారి బాగా కలిపి ఒక గంట పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం దాంట్లో వేయాలి. చికెన్ వేసిన వెంటనే మూత పెట్టడం వల్ల కానీ, మీడియంలో పెట్టడం వల్ల కానీ వాటర్ ఎక్కువ ఊరుతుందన్నమాట. అలా కాకుండా ముక్క సాఫ్ట్గా ఉండి గట్టిగా ఉండాలంటే మనం చికెన్ వేసిన వెంటనే హై ఫ్లేమ్ మీదనే బాగా 5 మినిట్స్ పాటు చికెన్ బాగా కలపాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు కలిపిన తర్వాత మూత పెడితే వాటర్ తక్కువ వస్తుంది. ముక్క మరీ పీస్ పీస్ కాకుండా జ్యూసీగా గట్టిగా చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, ఇక్కడ నేను కొంచెం జీడిపప్పు, కొబ్బరి పొడి వేసాను. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే yummy yummy chicken fry ready.